ఎరా ఇతనేనా?
అవునన్నా.
ఎవరు సార్ మీరు?
ఆటో ఫైనాన్స్ తీసుకున్నప్పుడు తెలీదా మేమెవరో?
ఫైనాన్సర్లం.
2 నెలల మట్టి ఆటో కిస్తీ కట్టుకుని తిరుగుతున్నావు.
అయ్యా, ఈ నెల పిల్లల స్కూల్ ఫీజు కట్టానయ్యా, వచ్చే నెలలో ఈఎంఐ కట్టేస్తానయ్యా.
వచ్చే నెలకి ఇచ్చే నెల ఏం లేదు.
జాలిగా మాట్లాడితే వదిలేస్తాం అనుకున్నావా? బండి తాళవి.
ఏంటండి 2 నెలలు కట్టకపోతే బండి లాక్కెళ్ళిపోతారా?
ఏయ్, ఏంటయ్యా నోరు లేస్తుంది?
వీడు ఇలా చెప్తే విన్నా.
ఇప్పుడు రండి చూసుకుందాం, మా యూనియన్ లీడర్ వచ్చాడు.
అరే గణేష్, ఇతని పేరు తిరుపతి రావేనా?
అవునన్నా.
అవునరా, నా పేరు తిరుపతిరావే. అయితే ఏంటి ఇప్పుడు?
యో, నువ్వు 2 కిస్తీలా కట్టాలి, ఆయన 6 కిస్తీలు కట్టాలియా.
వీడిని వాడిని ఇద్దరు కలిపి తీసుకురారా.